నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. ఇప్పుడు జనరల్గా చాలామంది ఈ షష్ఠగ్రహ కూటమి షష్ఠగ్రహ కూటమి గురించి ఎక్కువ చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఈ షష్ఠగ్రహ కూటమి అంటే ఏంటి, అసలు యాక్చువల్గా ఏ రాసులకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంది, ఎటువంటి ఫలితాలు కలగచ్చు అనేటటువంటి వివరాలు కొంచెం తెలుసుకోవడానికి ఇందులో ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకి ఉగాది రోజున ఆరు గ్రహాలు మీనరాశిలో ఉండటం జరుగుతూ ఉంది. సో ఒకే రాశిలో ఆరు గ్రహాలు కలిసినప్పుడు దాన్ని షష్ఠగ్రహ కూటమిగా వర్ణిస్తారు. అంటే ఇటువంటి గ్రహాలు ఒకే రాశిలో కలిసినప్పుడు కొంచెం తీవ్రమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి కలగడానికి ఎక్కువ శాతం అవకాశాలు అవి కనబడుతూ ఉన్నాయి. ఆ రోజు నక్షత్రం అనేటటువంటిది రేవతి నక్షత్రము ఉండటం జరిగింది. ఆ యొక్క రాశి అనేటటువంటిది మీనరాశి అవ్వటం జరిగింది. ఇందులో మనకి ముఖ్యంగా ఆరు గ్రహాలు శని, రాహువు, అదేవిధంగా బుధుడు, శుక్రుడు, చంద్రుడు, ఇలా ఇటువంటి గ్రహాలన్నీ కూడా మీనరాశిలో ఉండటం జరిగింది. సో ఇందువల్ల ముఖ్యంగా కొన్ని రాసులకి కొంచెం ఎఫెక్ట్ ఉండడానికి ఎక్కువ శాతం అవకాశాలు కనబడుతున్నాయి. కాకపోతే ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే తర్వాత అంటే రవి కూడా అక్కడ ఉండటం జరిగింది. సో ఏప్రిల్ పద్నాలుగు పదిహేనో తారీఖున రవి మారిపోతారు. అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ టైంలో రవి మారిపోతారు. చంద్రుడు ఒక టూ డేస్లో నెక్స్ట్ డేనే మనకి రాశి మారటం జరుగుతుంది. ఆరు గ్రహాలల్లో ఐదు గ్రహాలు అవటం జరుగుతుంది. సో ఇట్లా చూసుకున్నప్పుడు ఈ ఇటువంటి టైంలో ఏమైనా ఇంపార్టెంట్ డెసిషన్స్ అవి తీసుకోకుండా ఉండటం చాలా మంచిదన్నమాట. అంటే ఒక ఫిఫ్టీన్ టు థర్టీ డేస్ తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇలా ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల మెయిన్గా ఇంపాక్ట్ అవుతున్నటువంటి నక్షత్రం ఏమిటంటే మొట్టమొదటి నక్షత్రం రేవతి నక్షత్రం. ఎందుకంటే అదే నక్షత్రంలో ఈ యొక్క కూటమి అనేటటువంటిది ఏర్పడటం అనేటువంటి జరుగుతుంది కాబట్టి మీనరాశిలో రేవతి నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. దాంతో పాటుగా మీనరాశి వాళ్ళు కూడా ఎక్కువ శాతం జాగ్రత్తలు అవి పాటించండి. దాంతోపాటు మేషరాశికి, సింహరాశికి సింహరాశికి అష్టమ స్థానంలో ఏర్పడుతుంది. అందువల్ల ఏంటంటే ఏదైనా ఆరోగ్య సమస్య కానీ, కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్య సమస్య కానీ రావడానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. ఇది దీని యొక్క డ్యూరేషన్ యాక్చువల్గా అయితే ఒక వన్ ఇయర్ వరకు ఉండటానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. అందువల్ల ఏంటంటే కొంచెం పరిహారాలు అవి జాగ్రత్తగా ఈ ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్నటువంటి రాసులు పాటించడం చెప్పదగినటువంటి సూచన. దాంతోపాటు షష్టాత్ షష్టం అని కూడా అంటాం కాబట్టి తులారాశి నుంచి ఆరవ స్థానంలో ఆరు గ్రహాలు ఏర్పడుతున్నాయి కాబట్టి తులారాశి కూడా కొంత ఇంపాక్ట్ అనేటట్టు కనబడుతూ ఉంది. నెక్స్ట్ ధనుస్సు రాశికి. సో ఈ రాశులు నేను మళ్ళీ ఒకసారి ఈ రాశులు నేను తెలియజేస్తాను. మీనము, మేషము, దాంతోపాటు సింహము, అదేవిధంగా ఈ యొక్క తులారాశి, ధనుసు రాశి ఈ రాశుల వాళ్ళు మాత్రం ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏమైనా ఉంటే మనకి ఈ యొక్క ఏప్రిల్ నెలలో తీసుకోకుండా ఉండటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. దాంతోపాటు ముఖ్యంగా పెసలు, బియ్యం, పెసలు ఒక కేజీ పావు, బియ్యం ఒక రెండు కేజీలు దానం చేయండి. సూర్యోపాసన చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా గురువుకి కూడా దత్తాత్రేయులు కానీ, రాఘవేంద్ర స్వామి కానీ, షిరిడి సాయిబాబాని కానీ, గురు మంత్రం కానీ ఏదైనా చాంట్ చేసుకోవడం కూడా, గురు చరిత్ర పారాయణ చేయడం కూడా చాలా సత్ఫలితాలను ఇస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలన్నీ కూడా వాయిదా వేసుకుంటూ కొంచెం పరిహారాలు అవి పాటించుకున్నట్లయితే చాలా వరకు ఈ యొక్క సమస్యని మనం అధిగమించడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా మనం పరిశీలన చేసుకోవాలి. మీ జాతకంలో కనుక స్ట్రాంగ్ దశ, అంతర్దశ జరిగితే దీని ఇంపాక్ట్ తక్కువగా ఉంటుంది. మీకు బ్యాడ్ ఏదైతే ఉందో మీనరాశికి ఏలినాటి శని కూడా జన్మరాశిలో ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు అవి పాటించడం అనేటటువంటిది చెప్పదగిన సూచన. సింహరాశికి అష్టమ శని ప్రభావం కూడా ఉంది. సో మనం అన్నీ కూడా క్రోడీకరించుకొని ముందుకు వెళ్ళటం చెప్పదగిన సూచన. శుభం.